హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? నాకైతే ఈరోజు అందరు కలిసి మణికంఠని టాప్ 5లో పెట్టేసేటట్టున్నారు, లేదంటే కప్పు కూడా ఇచ్చి పంపించేటట్టే ఉన్నారు. ఎందుకంటే ఇంతమంది నెగిటివ్ పాయింట్స్ manikanta గురించే చెప్తే అందరు కలిసి నిజంగానే ఆ అబ్బాయిని టార్గెట్ చేస్తున్నారేమో అనిపించింది. సో ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం, ఏం జరిగిందో చూద్దాం. ఈరోజు నాగార్జున గారు మణికంఠని పిలిచి యాక్షన్ రూమ్లోకి పిలిచి, manikanta నువ్వు sympathy game, sympathy strategy use చేస్తున్నావు, అది అందరికీ తెలిసిపోయింది, హౌస్ మేట్స్ అందరికీ వద్దు, ఇంకా ఎంత ఏడవాలనుకుంటున్నావో ఇప్పుడే ఏడ్చేసేయి అనేసి అక్కడ ఫుల్ టిష్యూస్ పెట్టారు. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అనే ఫన్నీ నోట్ చెప్తున్నాను, అక్కడ టిష్యూస్ పెట్టినప్పుడు మనకి ఫేస్కి వాడే టిష్యూస్ పెట్టారు కానీ టాయిలెట్ రోల్స్ ఎందుకు పెట్టారు నాకు అర్థం కాలేదు big boss team. So Nagarjuna గారు అయితే మణికంఠకి చెప్పారు, నువ్వు ఎంత ఏడవాలనుకుంటున్నావు అంత ఏడవంటే, మణికంఠ నాకేం ఏడుపు రావట్లేదు సార్ అంటే, ఓకే అయితే ప్రియా ఇప్పుడు నిన్ను వద్దు అంటే అప్పుడేం చేస్తావంటే, సార్ అలా అనకండి సార్, అలా చెప్పింది తను, నాకు ఏడుపు వస్తుంది, నాకు భయం వేస్తుంది అన్నాడు. లేదు లేదు, నీకు ఇంకో విషయం చెప్పాలి, ఫుడ్ నీకు ఇంటి దగ్గర నుంచి రాలేదు, నీ ఫ్రెండ్ రాహుల్ పంపించాడు అని చెప్పాడు. కాకపోతే ఆ లెటర్ మాత్రం ప్రియా దగ్గర నుంచే వచ్చింది అని చెప్పాడు. ఇంకా నాగార్జున గారు ఫుల్ క్లాస్ తీసుకున్నారు. సో బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి అక్కడ 2 మిర్రర్ ట్యాగ్స్ తెప్పించారనమాట. అవి ట్యాగ్స్ ఏంటంటే అనాయింగ్ అని, నెగిటివ్ అని, సెల్ఫిష్ అని, జెలస్ అని అట్లా ఉన్నాయి. సో అందరినీ ట్యాగ్స్ ఇవ్వమన్నారనమాట. సో ఫస్ట్ ప్రేరణ ఇచ్చిందనమాట మణికంఠకి, అనాయింగ్ అని ఇచ్చింది. తను చెప్పింది తన రీజన్, సార్ తను ఎప్పుడు తన గురించి ఆలోచిస్తాడు, పక్కన వాళ్ళ గురించి ఆలోచించాడు, ఇంకా గేమ్ జరిగేటప్పుడు గొడవ పెట్టుకున్నాడు, దానివల్ల మా అందరికీ అనాయింగ్గా ఉంది, చాలా డిస్ట్రాక్షన్గా ఉందని. అలాగే ప్రేరణ ఇంకొక మాట ఏంటంటే, ఇంకొక ట్యాగ్ వచ్చేసి సీతకి ఇచ్చింది. సీతకి ఎందుకు ఇచ్చిందంటే, సార్ సీత మొన్న నన్ను శక్తి టీం వాళ్ళు ఒక మెంబర్ని తీసేయమన్నప్పుడు సీతను తీసేస్తే నన్ను ఎందుకు తీసేయలేదని, ప్రేరణను ఎందుకు తీయలేదు, నన్ను ఎలా తీసేస్తారని కంపారిజన్ చేసింది, నాకు అది నచ్చలేదు అనేసి. సో నిజంగా ప్రేరణ అయితే నాకు ఇంకా ఇంకా బాగా నచ్చుతుంది. ఆ అమ్మాయి గ్రాఫ్ అయితే ఇంకా ఇంకా పైకి వెళ్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్పాలనుకున్నది ఎంత హానెస్ట్గా, ఎంత జెన్యున్గా, ఓపెన్గా అందరి ముందు చెప్తుంది, అది నాకు బాగా నచ్చింది. అంతేకాదు గేమ్ కూడా తను చాలా కసిగా, చాలా పట్టుదలగా ఆడుతుంది. ఈ అమ్మాయి ఇలాగే ఉంటే ఈ అమ్మాయి బిహేవియర్ ఇంకా వచ్చే వీక్స్ కూడా నిజంగా ఈ అమ్మాయి టాప్ 5లో గ్యారెంటీగా ఉంటుంది అనిపించింది. ఇంకా అలాగే నబీల్కి నాగార్జున గారు అప్రిషియేట్ చేశారు, అది కూడా బాగా అనిపించింది. ఇంకా పృథ్వీని కూడా ఈ రోజైతే బాగా అప్రిషియేట్ చేశారు. అంటే పృథ్వీకి ఏమన్నారంటే, లాస్ట్ 3 వీక్స్ నుంచి నేను ఫస్ట్ 3 వీక్స్ నేను నీకు ఇన్పుట్స్ ఇచ్చాను, నువ్వు యాంగర్ తగ్గించుకొని అగ్రెషన్ తగ్గించుకో, గేమ్ మీద ఇంప్రూవ్ చేయి, ఫోకస్ చేయని, నువ్వు అవన్నీ పాటిస్తూ చాలా బాగా ఆడుతున్నావు అని పృథ్వీకి చెప్పారు. నిజంగా ఇది పృథ్వీ చాలా డిజర్వ్ అనమాట ఈ కాంప్లిమెంట్కి. చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడు. ఆ హౌస్లో ప్రేరణ కాకుండా ఇంకెవరైనా చాలా జెన్యున్గా ఉన్నారు అంటే అది పృథ్వీ అని చెప్పొచ్చు. ఎందుకంటే తను కూడా చెప్పాలనుకున్నది నామినేషన్స్లో కావచ్చు, ఎక్కడ ఛాన్స్ వచ్చినా చాలా ఓపెన్గా తను ఏం చెప్పాలనుకుంటున్నాడో అవతల వాళ్ళకి, అది యష్మి కావచ్చు, విష్ణు కావచ్చు, ఎవరైనా తను చెప్పాలనుకుంది చెప్పేస్తున్నాడు. పాయింట్స్ కూడా పాయింట్ బ్లాంక్ అనమాట. అంటే చాలా చాలా వ్యాలిడ్ పాయింట్స్ తను పెడుతున్నాడు. అలాగే తన గేమ్ కూడా తను కోపం తగ్గించుకున్నాడు. మొన్న గేమ్లో ఓడిపోయినప్పుడు సంచాలకుగా ప్రేరణ పృథ్వీ ఓడిపోయాడంటే అబ్బాయి ఒక్క మాట కూడా మాట్లాడలా. ఎంత కామ్గా తను ఒక కార్నర్కి వెళ్ళి అనలైజ్ చేస్తున్నాడు, ఏం జరిగిందా ఏం జరిగిందా అని. ఇంకా యష్మి వచ్చి ప్రేరణ గురించి ప్రేరణ తప్పు చేసింది, అమ్మాయి డెసిషన్ రాంగ్ అని రెచ్చగొడుతున్నా కూడా పృథ్వీ అస్సలు ఏ మాత్రం వదిలే వదిలే అన్నాడే కానీ అస్సలు మాట్లాడలేదు. నిజంగా పృథ్వీ గేమ్ చాలా ఇంప్రూవ్ అయింది. పృథ్వీ కూడా కానీ ఇలాగే కనుక ఆడితే తను కూడా టాప్ 5లోకి వెళ్తాడనడంలో ఎలాంటి డౌట్ లేదు. నిజంగా పృథ్వీ గేమ్ చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది. నాగార్జున గారి కాంప్లిమెంట్ నిజంగా అబ్బాయి చాలా డిజర్వ్డ్ అనమాట. కాకపోతే హౌస్ మొత్తం కలిసి మోస్ట్లీ మణికంఠకే ఇచ్చారు. అందరు చెప్పిన రీజన్నే అటు తిప్పి ఇటు తిప్పి same Manikanta selfish, Manikanta annoying, Manikanta jealous, Manikanta తన అటెన్షన్ సీకర్ అన్నీ మణికంఠకే ఇచ్చారు. సో వాళ్ళంతా ఇచ్చారు. ఆల్రెడీ నాగార్జున గారు ఒక పెద్ద క్లాస్ తీసుకున్నారు. నాకు ఇది చూడ్డానికి కొంచెం ఈ రోజు నిజంగా మణికంఠని టార్గెట్ చేసినట్టు ఈ బిగ్ బాస్ టీమే అలా క్రియేట్ చేసిందేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరి రీజన్స్ ఎవరికి వాళ్ళకి అవి వ్యాలిడ్ పాయింట్సే. మణికంఠ ఇలా చేస్తాడు, మణికంఠ అలా చేస్తాడని. బట్ ఎవరైతే మణికంఠ ఫ్యాన్స్ ఉన్నారో లేదా ఎవరైతే చూసే ఆడియన్స్కి ఒక టైంలో అనిపించింది ఏంటి అందరు కలిసి ఇంకెన్నిసార్లు చెప్తారు అదే తప్పును మళ్ళీ మళ్ళీ అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ నాగార్జున గారు యాక్షన్ రూమ్లోకి తీసుకెళ్లి ఒక ఫుల్ డోస్ కోటింగ్ ఇచ్చారు. మళ్ళీ హౌస్ మేట్స్ అంతా ఒక రౌండ్ మణికంఠకే ఇచ్చారు. వీళ్ళకి ఇంకా అర్థం కావట్లే. ఈ రకంగా నిజంగా ఈ రోజుతో మణికంఠ గేమ్ కూడా నాకు తెలిసి ఇంప్రూవ్ అయింది. ఎందుకంటే ఈ సింపతి నిజంగా కొంచెం ఎక్కువైంది. ఈ రోజు నిజంగానే టార్గెట్ చేసినట్టు అనిపించింది. వాళ్ళు అక్కడ టార్గెట్ చేయాలని వాళ్ళ ఇంటెన్షన్ కాకపోయినా చూసే వాళ్ళకి మాత్రం అలాగే అనిపించింది. కాకపోతే నాకు విష్ణుప్రియ ఈరోజు చాలా అనాయంగా అనిపించింది. తన యాక్షన్స్, తన వే ఆఫ్ టాకింగ్, తన బిహేవియర్, ఒక చిన్న పిల్లలాగా ఒక ఇన్నోసెంట్ లాగా తను బిహేవ్ చేయడం నాకు అస్సలు అది చూడ్డానికి చాలా ఫేక్గా అనిపించింది. అసలు ఎంత మాత్రం అది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది ఆ అమ్మాయి ఇన్నోసెంట్ కాదు, ఆ అమ్మాయి యాక్సెంట్ కూడా చిన్న పిల్లలాగా మాట్లాడడం చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. చాలా సీరియస్ టాపిక్ జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయి ఆ విధంగా మాట్లాడుతుంటే ఆ సీరియస్నెస్ అంతా డైల్యూట్ అయిపోతుంది. ఆ అమ్మాయి ఇలాగే కనుక చేస్తే ఆ అమ్మాయి గ్రాఫ్ ఇంకా ఇంకా డౌన్ అవుతుంది. ఆ అమ్మాయికి నాగార్జున గారు కూడా హింట్ ఇస్తున్నారు ఇన్నోసెంట్ కాదు అనేసి, తను నటిస్తుందని. ఇప్పటికైనా తన నటన మా అందరికి అర్థమవుతుంది అని తనకు అర్థమైతే ఇప్పుడైనా ఆ నటన తీసేసి ఇంకా పృథ్వీ వెనక తిరగడం ఆపేస్తే విష్ణుప్రియ గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి స్టిల్ ఛాన్స్ ఉంది. నిజంగా ఎక్కడైనా అసలు అమ్మాయిల వెనక అబ్బాయిలు పడితే అది చూడ్డానికి ఒక అందం చందం మూవీస్లో కానీ ఎక్కడైనా. ఇదేంటో అమ్మాయిలంతా పోయి అబ్బాయిలు వెంట పడుతున్నారు, అది ఏ రకంగా అసలు చూడ్డానికి దరిద్రంగా అనిపిస్తుంది నాకైతే. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీకు మళ్ళీ తప్పుగా అనుకోకండి. కాకపోతే యష్మికి తన ఇంటి దగ్గర నుంచి వచ్చిన లెటర్ గురించి కొన్ని 5 వర్డ్స్ చెప్తామన్నారు. అదేంటంటే hi Ammu, I'm proud of you అని చెప్పారు. వాళ్ళ డాడీ దగ్గర నుంచి వచ్చింది. యష్మి చాలా ఎమోషనల్ అయింది, బట్ she very happy. వాళ్ళ డాడీ తనతో మాట్లాడంటే బట్ ఆ మెసేజ్ చూసి తనకి చాలా హ్యాపీగా అయింది. ఇకపోతే ఆదిత్య గారు స్టేజ్ మీదకి వచ్చారు. ఆయనకి ఆయన జర్నీ అంతా చేసి చూపించారు. నిజంగా నాకు ఆదిత్య గారిని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఎక్కడా తీసుకురాకుండానే వాళ్ళ పంపించేస్తారేమో అనిపించింది. బట్ ఆయన్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఆయన జర్నీ చూపిస్తే ఆయనకి చాలా సంతోషంగా అనిపించింది, నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఆయన అడిగారు అనమాట, నువ్వు హౌస్లో కొంతమందికి హగ్గు కొంతమందికి పంచు ఇవ్వంటే ఆయన ప్రేరణ, nikhil, ఇంకా విష్ణు, పృథ్వీ వీళ్ళకి నబీల్ వీళ్ళకి హగ్ ఇచ్చారు. ఇంకా మిగిలిన యష్మికి, మణికంఠకి, నైనికకి ఇంకా సీతకేమో పంచ్ ఇచ్చారు. బట్ ఆ పంచ్ కూడా ఆయన చాలా ఫీడ్బ్యాక్ లాగా ఇచ్చారు, అంతేగాని చాలా నెగిటివ్గా ఏం చెప్పలేదు. అదండి ఈరోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.